ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మిమ్మల్ని దేవుడు విశ్వాసముతో నింపాలని ఆశ కలిగి ఉన్నాడు. సాధారణముగా విశ్వాసము ఎలాగున వస్తుందో చూడండి. దేవుని వాక్యము వినుట ద్వారానే విశ్వాసము కలుగుతుందని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. సాధారణముగా ఒక వ్యక్తి యొక్క విశ్వాసము అతడు వింటున్న దానిపై ఆధారపడి ఉంటుంది. అవును ప్రియులారా, మనము ఈ లోకాన్ని గురించి వింటుంటే ఈ లోక కార్యాలపై మనకు నమ్మకము ఏర్పడుతుంది. కానీ చివరికి అది నష్టానికి దారితీస్తుంది. కానీ మనము దేవుని వాక్యముపై ఆధారపడినట్లయితే మనము పూర్తిగా భిన్నమైన మార్గాలలో మరియు విశ్వాసం యొక్క రాజ్యములో విజయవంతముగా క్రియను చేస్తాం. ఒక విద్యార్థిని తన పరీక్షలో మూడు ప్రాముఖ్యమైన సబ్జెక్టులలో విఫలమైంది. ఆమె తల్లిదండ్రులు ప్రార్థన మందిరానికి వెళ్ళడము ఆమెకు అలవాటు చేశారు. ఆ అమ్మాయి దైవ సందేశాలను పదే పదే వింటుండగా దానిని ధ్యానించుట వలన తన యొక్క జీవిత వైఖరి ఒక్కసారిగా మారిపోయింది. ఆమె తన నమ్మకమును దేవునిపై ఉంచి విశ్వాసముతో ఆయన మీద ఆధారపడుటకు ప్రారంభించింది. మరి ఒత్తిడి మరియు ఒత్తిడితో కూడిన పాఠాలలో ఆమె శాంతితో నింపబడి చదువుటకు ప్రారంభించింది. కొన్ని నెలల తరువాత సంవత్సరాంత పరీక్షలలో ఆమె ఆశ్చర్యాన్ని పొందినట్లుగా ఆమె ఆ ప్రాముఖ్యమైన సబ్జెక్టులలో మంచి మార్కులను సాధించి రెండు అవార్డులను అందుకుంది. ఒక అవార్డేమో తరగతిలో అగ్రశ్రేణి విద్యార్థులలో ఒకరుగాను, మరియు మరొకటి ఉత్తమ అభివృద్ధిని సాధించినందుకు రెండో అవార్డును గెలుచుకుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎదుర్కొంటున్న సవాలు ఏవైనప్పటికీ దేవుని వాక్యాన్ని ఎల్లప్పుడూ వినండి. మీ జీవితంలో దేవుని వాక్యము విశ్వాసాన్ని, అభివృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండి దేవుని వాక్యాన్ని క్రమము తప్పకుండా చదవండి. ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినండి. అప్పుడు మీలో విశ్వాసము పెరుగుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎంత ఎక్కువ దేవుని వాక్యమును వింటారో మీ విశ్వాసములో మీరంతా ఎక్కువగా ప్రోత్సహింపబడతారు. పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప విజయాన్ని పొందడానికి విశ్వాసమును మీకు ఒక పునాదిగా చేసుకోండి. ఈ రాత్రి నుండి దేవుని వాగ్దానాలను మీ సొంతము చేసుకోవడానికి మరి మీ నోటితో వాటిని ఒప్పుకొనడానికి ఎన్నుకొనండి. అప్పుడు మీ కష్టాలు పొగమంచు వలె మాయమగుట మీరు గమనించి ఆశ్చర్యపోతారు. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ ఇలా సెలవిస్తుంది, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీ విశ్వాసము ద్వారా దేవుడు అనుగ్రహించే రక్షణను పొందుకొనండి. నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మరియు మీ కుటుంబము రక్షణ ఆనందమును అనుభవిస్తారు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. విశ్వాసమునకు కర్తవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసాన్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి నీ వాక్యమును వినుట ద్వారా మా విశ్వాసాన్ని అభివృద్ధి చెందుటకు మాకు సహాయము చేయము. అయా, నీ అమూల్యమైన వాక్యమును ఎల్లప్పుడూ వినాలనే కోరిక మాలో ప్రతి బిడ్డకు దయచేయము. అయ్యా, నీ వాక్యము మా హృదయములో విత్తనాలుగా నాటబడి విజయవంతము మరి ఆశీర్వాదకరమైన జీవితాన్ని తెచ్చే గొప్ప పంటను అనుగ్రహించినట్లు చేయము. దేవా, ఈ లోక జీవిత ప్రయాసములో అనేక ఒడిదొడుకులు ఎదుర్కొంటున్న స్థితిలో మేము ఈ రాత్రి నీ అందు నమ్మిక ఉంచి నీ వైపు మా పరుగు పందెమును విశ్వాసముతో కొనసాగించినట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. తండ్రి, విశ్వాసము లేకుండా మేము ఈ లోకములో జీవించలేము. దేవా, నీకు ఇష్టమైన జీవితమును జీవించుటకు అట్టి మనసును మాకు అనుగ్రహించండి. ఎటువంటి క్లిష్ట పరిస్థితులలోనూ నీ వాక్యమును విని దాని యందు విశ్వాసమును వీడకుండా నీలో స్థిరమైన నమ్మకము కలిగి జీవించుటకు దయను మాకు అనుగ్రహించుము. తండ్రి, మేము విశ్వసించుట ద్వారా నీ మహిమను మా జీవితంలో కనపరచుము. అయ్యా, ప్రతిరోజు మాలో విశ్వాసము అభివృద్ధి చెందడానికి మాకు సహాయము చేయము. దేవా, నీవు మా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించే దేవుడవై ఉండి మా పరుగు పందెములు ముందుకు కొనసాగుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు వారి సంవత్సరాంతపు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం.
దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటినీ మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్తను అందించి అనేకులు మీ నామాన్ని ఎరిగి మీ సిలువ త్రోవలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నమ్మకము, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.